Welcome to the MM Media Matters. Pakistan యొక్క గగనతలం మీద నుంచి భారతదేశం యొక్క విమానాలు నిలిపివేయడంతో భారతదేశం యొక్క విమాన టికెట్లు 8 నుండి 12 శాతానికి పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఉత్తర భారతదేశం నుండి విమానాలు దక్షిణ అమెరికా, యూరప్ దేశాలు, మధ్య ప్రాచ్య దేశాలకు వెళ్లే విమానాలు ఇకపై నుండి అరేబియా సముద్రం మీద నుంచి వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే అదనపు ఇంధన ఖర్చుల దృష్ట్యా ప్రజలపై భారం ఎక్కువగా పడే అవకాశం ఉన్నట్లుగా నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే రోజుకి 2 నుండి 3 గంటల సమయం అదనంగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే భారతదేశం యొక్క విమానాలు అరేబియా సముద్రం మీద నుంచి ప్రయాణిస్తున్నాయని తెలిసిందో, భారత్ యొక్క aircraft carrier INS Vikrant Karachi సమీపంలోకి చేరిన నేపథ్యంలో పాకిస్తాన్ పరోక్ష హెచ్చరికలు జారీ చేసింది. అయితే అరేబియా సముద్రం మీద నుంచి మా యొక్క నౌకాదళాలు ఈ రోజు రేపు విన్యాసాలు చేయనున్నట్లుగా, అంతేకాకుండా క్షిపణి ప్రయోగాలు కూడా చేస్తున్నాయన్నట్టుగా తెలిపేసింది. ఈ టైంలో ఎలాంటి నౌకలు కానీ విమానాలు కానీ ఆ సమీపంలోకి రావద్దని హెచ్చరికలు జారీ చేసింది. దీంతో భారత్ ఈ విషయాన్ని తెలుసుకున్న భారత్ వెంటనే ఎలాంటి నౌకాదళ విన్యాసాలకైనా మేము సిద్ధంగా ఉన్నామంటూ పోస్ట్ చేయడం గమనార్హంగా మారింది.